దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము ఏడవ వచనము రెండు చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు ఏమని రాపిస్తున్నాడో ఇక్కడ మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లచేయును. మొదటిది. రెండవది, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఆయన నీయందు శ్రద్ధ నిలిపి, చూసారా, దేవుడు నీ యందు ఎందుకు శ్రద్ధ నిలుపుతున్నాడో నీవు తెలుసుకోమని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, శ్రద్ధ ఎందుకు నిలిపాడంటే నీవు మహాభివృద్ధి పొందుదు అంటున్నాడు. అంటే దేవుడు మన యందు శ్రద్ధ ఎందుకు నిలిపాడంటే నీవు మహాభివృద్ధి పొందడానికే దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మన నివాస స్థలం వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలో మూడు విషయాలు నేర్చుకుందాం. దేవుడు మన యందు శ్రద్ధ నిలపాలి, మన నివాస స్థలం వర్ధిల్లాలి, అభివృద్ధి పొందాలంటే మూడు విషయాలు మనం చూద్దాం. నీవు పవిత్రుడవై మొదటిది, రెండోది యథార్థవంతుడవై, మూడోది నీతికి తగినట్టుగా. ఈ మూడు విషయాలు మనం చేయాలని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఏం చెప్తున్నాడు? మొట్టమొదటిది యథార్థవంతుడుగా పవిత్రుడుగా ఉండాలి. అంటే జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. మాటలో పవిత్రత, చూపులో పవిత్రత, నడకలో పవిత్రత, మనం చేసే పనులు పవిత్రమైన పనులే కానీ అపవిత్రమైన పనులు చేయకూడదు. అలాంటి జీవితం ఎప్పుడైతే కలిగి ఉంటావో కంపల్సరీ దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. దేవుని వాక్యం చెప్తుంది యోహాను సువార్త పదిహేనో అధ్యాయము రెండవ వచనము మూడవ వచనం రాస్తా ఉన్నాడు. మూడవ వచనం, ఇప్పుడు నా మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారని చెప్తున్నాడు. అంటే యేసు క్రీస్తు యొక్క ప్రభువారి మాటను వింటున్నావో, నువ్వు వింటే నీ జీవితము పవిత్రమై ఉంటుంది. కాబట్టి ఆయన అందుకే ఈ లోకానికి వచ్చాడు, మనల్ని పవిత్రపరచడానికి, మనల్ని యథార్థవంతులుగా ఉండడానికి, మనల్ని నీతిమంతులు చేయడానికే ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేద్దాం.
దేవుడు చెప్తున్నాడు మొదటి. రెండోది ఏం చెప్తున్నాడంటే, ఆయన మాట్లాడుతున్న మాట రెండోది యథార్థవంతుడవై ఉండాలని చెప్తున్నాడు. రెండోది యథార్థమైన జీవితం ఉండాలి. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ పాపం జోలికి వెళ్లకుండా ఉండడమే యథార్థవంతులని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి యథార్థత ఎప్పుడైతే ఉంటామో దేవుడు చెప్తున్నాడు, యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. రెండోది. మూడోది నీతికి తగినట్టుగా అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతులు కాబట్టి ఎప్పుడైతే నీతికి తగినట్టుగా నీవు జీవిస్తావో, జీవిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నీ యందు శ్రద్ధ నిలిపి, దేవుడు చెప్తున్నాడు, నేను నీ యందు శ్రద్ధ నిలిపి. ఎందుకు శ్రద్ధ అంటే నీవు మహాభివృద్ధి పొందుదు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ మాటలు ఎంత అమూల్యమైనయో మనకు కనబడతా ఉన్నాయి. నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అంటున్నాడు. అంటే ఇప్పుడు నీతి అనేది యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ భూమి మీద కలిగింది. కాబట్టి మన యొక్క నీతి అంతయు నువ్వు ఎన్ని కార్యాలు చేయి, అవన్నీ దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది. మన నీతి అంతయు ఆయన మురికి గుడ్డలతో సమానమట. కాబట్టి దేవుడు నీతిమంతుడు. ఆ నీతిని కలుగున్న నీవు చివరి వరకు ఉండాలి, తగినట్టుగా జీవించాలంటున్నాడు. నీతికి తగినట్టుగా నీవు జీవిస్తే ఆయన చెప్తున్నాడు ఏంటంటే, మొట్టమొదటిది వర్ధిల్ల చేయును, రెండవది అభివృద్ధి పొందదు అంటున్నాడు. నీవు మహాభివృద్ధి పొందెదవు అని చెప్తున్నాడు. నిజమే, ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవుడు నిన్ను మహా అభివృద్ధిలోకి తీసుకెళ్ళబోతున్నాడు. భయపడకుము, నీ కష్టాన్ని నేను చూస్తున్నాను, నిన్ను మహాభివృద్ధిలోనికి తీసుకొస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు స్తోత్ర. మీ నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరుస్తారని విశ్వసిస్తూ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ, ప్రభా నాయనా, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని, నీతికి తగినట్టుగా జీవించమన్నావు. నీవు మహాభివృద్ధి చేస్తానని వాగ్దానం చేశావు. అందుకై మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ఈ మాటలు మా జీవితంలో నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.